రాకేష్ రౌడీలను పిలిచి వాళ్ళతో మీరు చేయాల్సింది ఏంటి అంటే ఆ పెళ్లి కొడుకు రవి మొబైల్ని మీరు దొంగలించాలి అని రాకేష్ రౌడీలతో అంటూ ఆ మొబైల్ ద్వారా అక్కిని ట్రాప్ చేసి నేను పిలిచిన చోటికి వచ్చేలా చేస్తాను అని రాకేష్ అంటాడు. ఇక రౌడీలు రవి వాళ్ళ ఇంటికి వెళ్ళి ఎవరు లేని సమయంలో రవి మొబైల్ని దొంగతనం చేసుకొని వచ్చి రాకేష్కు ఇస్తారు. ఇక కట్ చేస్తే అక్కి రూమ్లో వర్క్ చేస్తూ ఉండగా మొబైల్ తీసుకొని రవి మెసేజ్ చేశాడు ఏంటి అని అక్కి మొబైల్ చూస్తుంది. మరోవైపు రాకేష్ రవి మొబైల్ నుండి మెసేజ్ చేస్తూ బయటికి రావచ్చు కదా అని రవిలాగా రాకేష్ అక్కికి మెసేజ్ చేస్తాడు. ఎక్కడికి రావాలి? సరే అయితే అని అక్కి ఎవరికి తెలియకుండా రాకేష్ పంపిన లొకేషన్కి కార్లో వెళ్తూ ఉంటుంది. ఇక రాకేష్ కూడా అక్కి కోసం బయలుదేరుతాడు. కట్ చేస్తే ఇంట్లో హాల్లో శంకర్ ఫోన్ ట్రై చేస్తూ ఉంటాడు. గౌరీ, అభి చాలా కంగారు పడుతూ కనిపిస్తారు. అక్కి కోసం ఫోన్ ట్రై చేస్తూ ఉంటారు. ఇలా మనకి చూపిస్తారు. ఇదండి ఇవాల్టి అప్డేట్స్. ఇలాంటి డైలీ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.